హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. ఈరోజు వీడియో వచ్చేసి సంకష్టహర చతుర్థి రోజు నా రోజు ఎలా గడిచిందండి, అది కూడా నా sick day అని అయితే చెప్పచ్చు. నాకైతే బాగా జలుబు చేసేసింది. దానివల్ల ఏంటంటే విపరీతంగా తలనొప్పి, ఆ తలనొప్పి వల్ల అనీజినెస్, ముక్కు గొంతు పట్టేసేసి నొప్పి. చాలామంది కామెంట్ చేశారండి, ఒక చిన్న షార్ట్ వీడియో పోస్ట్ చేస్తేనే భార్గవి గారు డి డి విటమిన్ తక్కువగా ఉందేమో అండి, ఒకసారి చూపించుకోండి అని చెప్పనని, టేక్ కేర్ అని. అందరికీ చాలా thank you అండి. మీ అందరి అభిమానం ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నిజంగా నాకైతే ఇలాంటి కామెంట్స్ చూసినప్పుడు నా గురించి ఇంత అభిమానం చూపిస్తున్నారని చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఆ రోజు ఉదయాన్నే అయితే నేను లేటుగా లేచాను. పైగా ఆ రోజు సంకష్టహర చతుర్థి కూడా ఉండింది. సరే, జలుబు తలనొప్పి వల్ల నైట్ అసలు ఎక్కువసేపు అస్సలు పడుకోలేకపోయానండి, నిద్ర రాలేదు. దాంతో లేటుగా పడుకోవడము, ఉదయం లేటుగా లేవడం అయితే జరిగింది. ఇంకా నా అనీజినెస్కి పిల్లలు కూడా అర్థం చేసుకొని, అమ్మ పర్వాలేదమ్మా టిఫిన్ మేము ఏదో ఒకటి తింటాంలే అని చెప్పనని పిల్లలు మ్యాగీ చేసేసుకున్నారండి. ఇంకా లేచి నిదానంగా వాళ్ళకి పాలు కల్పించాను. ఇక మ్యాగీ ఆల్రెడీ వాళ్ళు చేసేసుకుంటారు, వాళ్ళకి వచ్చు కదా. ఇంకా శుభ్రంగా మ్యాగీ చేసుకొని అయితే తినేశారు. ఇంకా లంచ్ వచ్చేసి లేటుగా పంపిద్దాంలే అని చెప్పనని నేను ఇంటికి వచ్చి తింటామన్నారు, దగ్గరే కదా, ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యాయి కదా స్కూల్స్ అని చెప్పనని ఇంకా లంచ్ హడావుడి కూడా ఏం పెట్టుకోలేదు, నిదానంగా వంట చేద్దామని ఇంకా స్థిమితంగా ఇంట్లో పనులు చేసేసుకొని ఫ్రెష్ అయిపోయి వచ్చి ఇంకా దీపారాధన చేద్దాము అని చెప్పనని ముందు పువ్వులన్నీ కోసుకుంటున్నానండి. సంకష్టహర చతుర్థి రోజు పూజ చేసుకుందాము అని నేను అనుకున్నాను. ఉపవాసం ఉండి నేను ఆల్రెడీ పాత వీడియోలో ఒకసారి పోస్ట్ చేశాను కదండి, నేను ఏ విధంగా పూజ చేసుకునేదాన్ని అని చెప్పనని వినాయకుడిది. ఇంకా అదే విధంగా ఈ వారం కూడా నేను మొక్కుకున్నాను. సరే ఇలాగా ఇన్ని వారాలు చేసుకుంటాను స్వామి అని చెప్పి సంకల్పం అయితే చెప్పుకున్నానండి. చెప్పుకొని ఇవాళ ఫాస్టింగ్ ఉండి పూజ చేసుకుందామని పిల్లలకి చెప్పాను. దీపారాధన అది నేను చేసుకుంటాను, మీరు చేయమాకండి అని చెప్పాను. ఇంకా అందుకని చెప్పి వాళ్ళు నార్మల్గా వాళ్ళు రెడీ అయిపోయి తినేసి వాళ్ళు స్కూల్కి కాలేజీకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి ఇక పువ్వులు, ఇంకా నేను పువ్వులు కోసానంటే కొంచెం నిదానంగా కోస్తాను, ఎందుకంటే మొక్కలన్నీ చూసుకుంటూ ఎక్కడన్నా ఏదన్నా మొక్క పాడవుతోందా లేకపోతే నాకు భయం అండి, గొంగళి పురుగులు వస్తున్నాయి కదా, ఎక్కడన్నా గొంగళి పురుగులు పట్టేసేస్తే ఇంక మొత్తం మొక్కలన్నీ తినేస్తూ ఉంటాయి కదా, అందుకు చెక్ చేసుకుంటూ నెమ్మదిగా పువ్వులు అయితే కోసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఈ మల్లె పువ్వు వచ్చేసి ఒక టైప్ ఆఫ్ వెరైటీదండి. రెండు చెట్లు ఉన్నాయి కదా, రెండిట్లలో రెండు వేరే వేరే వెరైటీవి. ఇది వచ్చేసి ఒకటే పువ్వులో మూడు రకాల పువ్వులు వస్తాయి కదా, అంటే మూడు రకాలు కదా సారీ మూడు పువ్వులు ఉంటాయి కదా, పువ్వులో పువ్వు పువ్వులో పువ్వు అలాగా అలా మూడు ఉంటాయండి ఈ మల్లె పువ్వులో. ఒక్క పువ్వులో మూడు మల్లె పువ్వులు అన్నట్టుగా ఉంటాయి. అది చాలా ముద్దుగా ఉంటుంది కదా, క్యూట్గా అలాగా. అదే చాలా ఆనందం వేస్తుంది. దేవుడికి కనీసం రోజు ఒక్క మల్లె పువ్వు అన్నా పూస్తుంది అని చెప్పనని. ఇంకా కనకాంబరాలు కూడా ఎక్కువైపోయాయి. కనకాంబరాలు రోజు కొయ్యనులేండి, రెండు మూడు రోజులకు ఒకసారి కొంచెం ఎక్కువ అయిన తర్వాత అప్పుడు కోస్తూ ఉంటాము. ఇవాళ ఇంకా సరే ఎక్కువే ఉన్నాయి కనకాంబరాలు, రెండు రోజులు అయింది కొయ్యక, ఇంకా అవన్నీ విచ్చుకున్నాయి. ఇంకా వదిలేసానంటే గాలికి నేల మీద పడిపోయి ఇంకా ఇదైపోతాయి. అందుకు కనకాంబరాలు కూడా అన్నీ కోసేసాను. నేను పూలు కోసుకుంటే ఇలాగే ఉంటుందండి, అన్నీ చూసుకొని చేసుకొని ఆ మొక్కల్ని చూసుకొని మురిసిపోయి అలాగా. ఇంకా పూలు అయితే కోసేసుకొని నేను పూజ అయితే చేసేసుకున్నానండి. ఇంకా నాకు యాక్చువల్గా చెప్పాను కదా అస్సలు ఓపికగా లేదు, వీడియో అయితే నేనేమీ తీయలేదండి. హాయిగా స్థిమితంగా మనశ్శాంతిగా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా వంట వచ్చేసి బెండకాయ కూర చేశాను, అలాగే ఆకుకూర పప్పు చేశాను. చేసేసిన తర్వాత ఇంకా కాస్త పని ఉంటే నేను కృష్ణ బయటకైతే వెళ్ళొచ్చాము. యాక్చువల్గా కృష్ణ అయితే కాలేజీకి వెళ్ళలేదండి ఆ రోజు, వాడికి కాస్త బయట పని ఉందని చెప్పి మానేశాడు. అంటే బయట పని అంటే కొంచెం వాడి సర్టిఫికేట్ పని మీదే తిరగాలి అని చెప్పనని స్కూల్ అయితే మానేశాడు. ఇంకా సారీ కాలేజ్ అయితే మానేశాడు. పిల్లలు కాలేజీకి వచ్చినా కూడా ఇంకా స్కూల్ స్కూల్ అనే వస్తుంది నోటికి అసలు. ఇంకా కొంచెం అలవాటు పడాలి కృష్ణ కాలేజీకి వచ్చాడు అని అనడానికి. ఇంకా అది వాడైతే ఇంట్లోనే ఉన్నాడు. ఇంకా జీవన్ ఏమో లంచ్కి ఇంటికి వచ్చి తింటా అన్నాడు కదా, ఇంకా వంట చేసి పెట్టేసి నేను కృష్ణ కాస్త బయటకు అయితే వచ్చాము. ఈ చెట్టు వచ్చేసి గురువింద గింజలు అంటారు కదండి, గురువింద గింజలు రెడ్ కలర్వి. ఇందులో కూడా చాలా కలర్స్ ఉంటాయి కదా, వైట్, బ్లాక్, గ్రీన్ ఇలా ఉంటాయి ఇట. నాకు కూడా తెలీదు, నాకు మొన్నే తెలిసింది. ఇవి రెడ్ కలర్ చెట్టు అండి. ఇది నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను. నేను ఇంతకుముందు పాత వీడియోలో కూడా ఒకసారి నేను పోస్ట్ చేశానండి వీడియో ఈ చెట్టుని. నాకైతే ఇవి అందవండి. ఇదిగో చూసారు కదా ఎర్రవి గురువింద గింజలు. ఇవి నేను చూస్తున్నాను, తెంపుకోవాలని ఆశ ఉంది కానీ నాకు అవి అందవు. ఎప్పుడెప్పుడు ఈ పిల్లలు నాకు దొరుకుతారా, వాళ్ళు ఈ దారిలో వెళ్ళినప్పుడు వాళ్ళతో కోపించేసుకుందామా అని అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను నేను. మొత్తం మీద అయితే ఆ రోజు కృష్ణ నేను బయటికి వెళ్ళిన రోజు కృష్ణని తీసుకొని వెళ్ళాను కదా. ఇక వాడు హైట్ ఉంటాడు, నాకన్నా కృష్ణ బాగా హైట్ ఉంటాడు కదా. ఇంకా వాడికి చెప్పేసి నాన్న కొంచెం తెంపరా, ఎన్ని రోజుల నుంచిరా అడుగుతున్నాను రా అని చెప్పానంటే మొత్తం మీద అయితే వాడు చక్కగా లక్కీగా బండిలో కవర్ ఉన్నింది డిక్కీలో, ఇంకా కవర్ తీసుకొని అవన్నీ కోసుకొని కవర్లో అయితే వేసుకొచ్చుకున్నాము. ఇంకా కాకపోతే గొంగళి పురుగులు కనిపించాయి వాడికి, ఒకటి రెండు కనిపించే వరకు వాడు భయపడిపోయాడు. ఇంకా అందినంత వరకు కోసుకొని అయితే వచ్చామండి. ఇంటికి వచ్చిన తర్వాత పైగా ఈ గురువింద గింజలిట లక్ష్మీ పూజలో వాడితే చాలా మంచిదటండి. అలాగే అమ్మవారికి నేను చూశాను, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందు కూడా నేను చాలా వీడియోస్లలో చూశానండి, అమ్మవారికి నూట ఎనిమిది గురువింద గింజలతోటి గాజులతోటి అలా పూజ చేసుకున్న వీడియోలు కూడా నేను చూశాను. సరే ఇవాళ నాకు ఇలా అదృష్టం అయితే ఈ రకంగా దొరికింది. మంగళవారము సంకష్టహర చతుర్థి అన్నీ మంచిగా కలిసి వచ్చాయిలే, ఈ రోజుకి నాకు అదృష్టం దొరికింది అని అయితే అనుకున్నాను. ఇంకా ఉదయం నుంచి ఫాస్టింగ్ అయితే ఉన్నాను నేను, ఏం తినలేదు. ఇంకా అయితే వినాయకుడికి ఉండ్రాళ్ళు పోద్దాము అని చెప్పనని మొక్కుకున్నామండి. చాలా నెలలు అయ్యింది మొక్కుకొని.
ఆ మొక్కు అయిపోయింది. ఇంకా అందుకు ఇవాళ అయితే ఫాస్టింగ్ కూడా ఉన్నానని ఉండ్రాళ్ళు అయితే చేసేసాను మధ్యాహ్నము. ఆ తెచ్చిన గురువింద గింజలు కూడా అన్నీ శుభ్రం చేసేసుకున్నాను. కరెక్ట్గా లెక్క పెడితే ఎయిటీ వన్ ఉన్నాయండి అవి. తర్వాత ఈసారి మళ్ళీ దొరికినప్పుడు ఇంకా మిగిలినవి తెచ్చుకుందాంలే అని చెప్పనైతే అనుకున్నాను. ఈలోపు నేనైతే ఇంకా ఉండ్రాళ్ళు చేసి డబ్బాకైతే ఎత్తేస్తున్నాను. మా వారు ఏమో కృష్ణాను మా వారు ఇద్దరు వాడి సర్టిఫికేట్ పని మీద అయితే వెళ్ళొచ్చారు. భగవంతుడిది అయితే ఆ పని కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా దాని గురించే మాట్లాడుకుంటున్నాము. ఇంకా జీవన్ కూడా స్కూల్కి వెళ్ళి వచ్చాడు కదా, ఇక రాగానే వాడికి పాలు కలిపి ఇచ్చేసాను. వాడు పాలు తాగుతున్నాడు. మా ఇంట్లో ఏంటంటే ఎప్పుడూ టీవీ రన్ అవుతూ ఉంటుంది. అది ఏంటంటే టైంపాస్ అన్నమాట కాస్త. నాకేమో మ్యూజిక్ ఛానల్, భక్తి టీవీ, మా పిల్లలకేమో క్రికెట్, కార్టూను, సినిమాలు, ఈ విధంగా. మా వారంటే తక్కువే అనుకోండి ఆయన చూసేది, ఆయన పనులతో ఆయన బిజీ. ఇంకా మొత్తం మీద అయితే వాడి పని అయితే అయిపోయింది, కృష్ణ పని హమ్మయ్య అని అయితే అనుకున్నాం. ఇంకా ఇంకా నేను కూడా ఉండ్రాళ్ళన్నీ బాక్స్లో సర్ది ఇచ్చేసాను. నేను ఆల్రెడీ ఇంట్లో దేవుడికి కూడా నైవేద్యం పెట్టేశాను చేసేసి. ఇంకా అది అయిపోయిన తర్వాత గుడికి వెళ్ళి గుళ్ళో పెట్టేసి దేవుడికి పంచేసేసి రండి అని అయితే చెప్పాను. ఇంకా కృష్ణ ఏమో ఆ తెచ్చుకున్న సర్టిఫికేట్ అది దేవుడి దగ్గర పెట్టి దండం అయితే పెట్టుకున్నాడు. మాకు అలవాటండి మొదటి నుంచి కూడా, కొత్త బట్టలు కొనుక్కున్నా, ఇంటికి ఏవైనా కొత్త వస్తువు ఏది తెచ్చుకున్నా, అగో చూసారు కదా సర్టిఫికేట్ అయినా సరే ఏదైనా సరే మనకి ఇంపార్టెంట్ అది ఏంటంటే భగవంతుడు ఇచ్చిందే కాబట్టి ముందు ఆయన దగ్గర పెట్టి నమస్కారం చేసుకోవడం అయితే మాకు అలవాటు. ఇంకా ఆ పని అయితే వాడు చేసేసాడు. ఇంకా జీవనేమో నేను వస్తా గుడికి అని చెప్పనని ఆయనతో మా వారితో పాటు వాడైతే బయలుదేరుతున్నాడండి గుడికి. ఇక వాళ్ళిద్దరూ గుడికి వెళ్ళి దేవుడికి ఆ ఉండ్రాళ్ళు అవి పెట్టేసి అందరికీ పంచేసేసి అయితే వస్తారు. ఇంకా నేను కృష్ణ ఇంట్లోనే ఉన్నాం కదా, కాసేపు కబుర్లు మేమిద్దరము. ఇంకా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అండి అబ్బా పనే అవ్వట్లేదు, ఈ పిల్లలు ఎప్పుడు పెద్దగా అవుతారా బాబు అని అనిపిస్తుంది. పిల్లలు పెద్దగా అయిపోయి వాళ్ళ పనులు వాళ్ళు చేసేసుకుంటున్నప్పుడు అబ్బా ఎంతసేపు అయినా మన పని అవ్వదేంటి, ఇంత ఈజీగా పని అయిపోయిందా మనకి, బోర్ కొట్టేస్తుంది అని అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి నేను కొంచెం కొంచెం ఆ ఇదిలో అయితే ఉన్నాను అని అనిపిస్తుందండి. ఇంకా స్కూల్ నుంచి వచ్చాక తినడానికి అని చెప్పనని వాళ్ళకి బొబ్బర్లు, అలసందలు అంటాము లేదా బొబ్బర్లు అని కూడా అంటారు. అవి ఆల్రెడీ నేను పొద్దున నానపోసి మధ్యాహ్నం ఉడకపెట్టేసేసి సాయంత్రం అయితే పోపు వేసేసాను. ఇలా పోపు వేస్తే జీవన్కి చాలా ఇష్టం అండి. ఇంకా వాడు గుడికి వెళ్ళాడు కదా, వచ్చాక తింటాడు అని చెప్పి ఈ విధంగా అయితే రెడీ చేశాను. జీవ కృష్ణాను వాడు ఇద్దరు తింటారని. ఇంకా ఉండ్రాళ్ళు ఉన్నాయి కదా, అవి కూడా తినేస్తారు అని అయితే పెట్టాను. ఇదిగోండి మాటల్లోనే వాళ్ళు గుడికి వెళ్ళడము పెట్టేసి రావడము అయిపోయింది. ఇంకా పిల్లలేమో కాసేపు ఆ పెట్టినవి తినేసేసి అమ్మ ఆడుకుంటాము అని చెప్పి నెమ్మదిగా ఇక్కడ ఇంటి దగ్గర క్రికెట్ అయితే ఆడుకుంటున్నారండి. ఇంకా నేను మా వారికి ఆల్రెడీ చెప్పాను, ఏమండి కొంచెం ఇవాళ మంగళవారం కదా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళొద్దామండి అని చెప్పాను, కొంచెం త్వరగా రండి అంటే సరే అన్నారు. ఇంకా ఆయన అయితే ఏడున్నరకు అలా అంతా మళ్ళీ ఇంటికి వచ్చేసారు ఆయన పని చూసుకొని. ఇంక ఇద్దరము కలిసి గుడికి అయితే వచ్చామండి. నేను ఆల్రెడీ సాయంత్రం దీపారాధన చేసేసుకొని నేను చదువుకునేవన్నీ చదివేసుకొని రెడీగా ఉన్నాను. ఇంకా ఆయన రాగానే ఐడియపల్లి ఆంజనేయ స్వామి గుడికి అయితే వచ్చి చక్కగా స్వామి దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని హాయిగా మనశ్శాంతిగా కాసేపు అక్కడ కూర్చొని రిటర్న్ ఇంటికి అయితే వచ్చేసామండి. సంకష్టహర చతుర్థి రోజు ఇలా గడిచిందండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Bye bye.